Kukatpally Kapu welfare association వారి ఆధ్వర్యంలో అధ్యక్షులు మోటేపల్లి భరత్ గారు, సెక్రటరీ డేగల నాగేశ్వరరావు గారు, వారి కమిటీ సభ్యులందరూ కూడా కాపు, మున్నూరు కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు అన్ని సామాజిక వర్గాల్ని సమీకరించి సమైక్యంగా కూకట్పల్లిలో 16/11/2025 అనగా ఆదివారం ఉదయం 8 గంటల నుంచి కార్తీక మాస వనభోజన మహోత్సవం నిర్వహించడానికి తలపెట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉదయం అల్పాహార విందుతో, బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో ప్రారంభమవుతుంది. ఇది 8 గంటలకి ఉదయం స్టార్ట్ అవుతుంది. 9 గంటలకి మన ముఖ్య అతిథి శ్రీ బండి సంజయ్ గారు విచ్చేస్తున్నారు. వారు కేంద్ర హోం శాఖ మాత్యులు, డిప్యూటీ మినిస్టర్, వారు విచ్చేస్తున్నారు. కావున వారు వచ్చే సమయానికి మనం అందరం కూడా అత్యధికంగా హాజరై ఆ ప్రోగ్రామ్ని జయప్రదం చేసి మన నాయకులు సంజయ్ గారు ఇచ్చేటటువంటి సందేశాన్ని మనం విందాం. కావున మీరు అందరూ కూడా ఉదయం 8 గంటలకు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ రావాల్సిందిగా కోరుచున్నాం. అక్కడి నుంచి సాయంత్రం 4 గంటల వరకు వివిధ ప్రోగ్రాంలు ఉంటాయి. ఆ ప్రోగ్రాంలన్నింటిలోనూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క కార్తీక మాస వనభోజన మహోత్సవం కాపు, మున్నూరు కాపు, తెలగ, బలిజ, తూర్పు కాపు వారు అందరూ కూడా సమైక్యంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి అన్ని సామాజిక వర్గాల వారు కూడా ఇక్కడికి విచ్చేసి ప్రోగ్రామ్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. 12:30 గంటలకి లంచ్ ప్రారంభమవుతుంది. అన్న సమారాధన ప్రారంభమవుతుంది. అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించి ప్రోగ్రామును జయప్రదం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. Thank you.
8 గంటలకు కార్తీక వనభోజనాల సందర్భంగా ఉదయం 8 గంటలకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు ప్రారంభోత్సవం చేస్తారు. కావున కాపు, మున్నూరు కాపు, బలిజ శెట్టి, ఇక్కడ కూకట్పల్లి అసెంబ్లీలో ఉన్నటువంటి నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున ఫ్యామిలీస్తో పాల్గొంటున్నారు కనుక అందరి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.